ఇక కెసిఆర్ తర్వాత వచ్చిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. కెసిఆర్ తయారు చేసిన రాజకీయ నాయకులు ఈ తెలంగాణలో కోకొల్లలుగా కనబడతారు. ఈ రోజు కెసిఆర్ మీదనే విమర్శలు చేస్తా ఉంటారు. పాపం వాళ్ళకి తెలియదేమో, కెసిఆర్ మీద అంటే సూర్యుని మీద ఉమ్ముతే మన మీదే పడుతుంది అనే విషయాన్ని ఇప్పటికైనా గ్రహించుకోర్రి. మీ పదవుల కోసం, మీ ఆర్థిక లాభాల కోసం, లేదా మీ యొక్క వ్యక్తిగత స్వార్థాల కోసం కెసిఆర్ మీద విమర్శలు చేయడం బంద్ చేయర్రి. లేకపోతే తిన్న అన్నాన్నే, తింటున్న అన్నాన్నే ఊంచినట్టు చేసుకోకుర్రి. మీకు అన్నం విలువ తెలియదో, కెసిఆర్ విలువ తెలియదో, సూర్యుడి విలువ తెలియదో, తెలంగాణ ఉద్యమం గురించి తెలియదో, ఈ తెలంగాణ చరిత్ర తెలియదో, పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరుల గురించి తెలియదో, లేకపోతే ఊపదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి తెలంగాణ మీద హైలైట్ అయిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వాళ్ళ లిస్టు చూస్తే ఒక్కరా ఇద్దరా చాలా మంది వెళ్తారు. తెలంగాణ వాదులారా, నేను అందరికీ కూడా చెప్తా ఉన్నా, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ స్వరాష్ట్రం కోసం ఎంతో మంది ఉద్యమ బిడ్డలను తమ ప్రాణాలను త్యాగం చేసి మరీ కూడా ఈ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకున్నామనే విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. నేను గుండె మీద చేసుకొని చెప్తున్న ఒక ఉద్యమకారుడిగా నాతో సహచర ఉద్యమకారుల జీవితాలు చాలా దుర్భరంగా ఉన్నాయి. చాలా మంది జీవితాలు మానుకోటలో గాయమైన జీవి గాయపడ్డ విద్యార్థుల జీవితాలు కన్నీటి మయంగా ఉన్నాయి. ఒక్కరా ఇద్దరా ఇంకా చాలా మంది కూడా ఇప్పటికీ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది.